గుంటూరు నగరంలో మేడే సందర్భంగా మున్సిపల్ కార్మికులు వివిధ డివిజన్లో జెండాలు ఆవిష్కరించారు.
ఈ జెండాని ఆవిష్కరిస్తున్నాం. ఏదైతే మరి 139 సంవత్సరాల క్రితం 8 గంటల కోసం చికాగో నగరంలో జరిగిన పోరాటం మరి ఇప్పుడు కూడా మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 11 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇప్పటికి కూడా 8 గంటల కోసం పోరాడాల్సిన అవసరం రావడం దురదృష్టకరం. రాబోయే కాలంలో మరి ఈ రోజున ఏదైతే చట్టాలకు సంబంధించి కూడా మోడీ గారు వచ్చిన తర్వాత 4 కోడ్లుగా ఏర్పాటు చేసి చట్టాలన్నీ కూడా రద్దు చేస్తా ఉన్నారు. ఈ ప్రైవేటీకరణ మోజులో ప్రధానమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. అన్ని కూడా మరి గతంలో ఉన్నటువంటి బ్యాంకులు జాతీయకరణ చేసుకుంటే ఆ బ్యాంకుల్ని ఈరోజు మరి ప్రైవేట్ అన్ని కూడా మర్చేసి కొత్త పెట్టుబడిదారులకి పెట్టుబడి కోసం వాళ్ళందరినీ కూడా మరి ఎగవేతదారులుగా ప్రభుత్వం వాళ్ళందరూ కూడా అవకాశం ఇస్తూ ఉంది. అట్లా కాకుండా పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకునే దాంట్లో బ్యాంకింగ్ వ్యవస్థ రావాలని, రైల్వేలకు సంబంధించి ఇన్సూరెన్స్ సంబంధించి ఈ ప్రైవేటీకరణ కూడా ఆలోచన మానుకోవాలని, అట్లాగే కార్మికులకు సంబంధించి కనీస వేతనం 35,000 మరి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కార్మిక హక్కుల కోసం ఈ మేడే సందర్భంగా పునరంకితం అవుతామని తెలియజేస్తా ఉన్నాం.